హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మన టాపిక్ మల్లె మొక్క, jasmine plant గురించి. మీ మల్లె మొక్క ఎండాకాలంలో పువ్వులు పూసాక ఇంకా పూయడం ఆపేసిందా, డార్మెన్సీలోకి వెళ్ళిపోతుందా? అయితే ఈ వీడియోలో మీ మల్లె మొక్క ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో కూడా ఫుల్గా పువ్వులు పూయడానికి ఏం చేయాలి, మొక్కను ఎలాంటి వాతావరణంలో పెట్టాలి, ఎటువంటి ఎరువులు ఇవ్వాలి, ఇలా అన్ని విషయాలు మాట్లాడుకుందాం. మల్లె మొక్కకు అన్ని పోషకాలను అందించే the best fertiliser మీకు చూపిస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. మనందరికీ తెలుసు కదా, మల్లె మొక్క బాగా పెరిగే సీజన్ సమ్మర్. వామ్ సీజన్ అంటే మల్లె మొక్కకు ఇష్టం. టెంపరేచర్ వేడిగా ఉన్న సమయంలోనే ఇది చాలా ఎక్కువగా పువ్వులు పూస్తుంది. మీరు ఉండే ఏరియాలో టెంపరేచర్ ముప్పై డిగ్రీలు పైనే ఉంటే మీ మల్లె మొక్క ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్లో కూడా చాలా బాగా పువ్వులు పూస్తుంది. ఫుల్ సన్లైట్ ఉండాలి ఈ మొక్కకు. చాలామంది సబ్స్క్రైబర్స్ కాల్స్ చేసి, మెసేజెస్ చేసి డౌట్స్ కూడా అడుగుతున్నారండి, మల్లె మొక్కకు సన్లైట్ ఉండాలా లేక నీడ ఉండాలా అని. ఫుల్ సన్లైటే ఉండాలండి. టెర్రస్ పైన పెట్టుకుంటే మంచిది. కనీసం రోజులో ఐదు ఆరు గంటలు ఎండ తగిలితేనే మల్లె పువ్వులు బాగా పూస్తాయి. మీరు నీడలో పెట్టారంటే మొక్కలో ఆకులు వస్తాయి కానీ పువ్వులు సరిగ్గా పూయదు. ఒకవేళ మీరు ఇరవై ఐదు డిగ్రీల టెంపరేచర్ కంటే తక్కువ ఉండే చోట ఉంటే మీ మల్లె మొక్క డార్మెన్సీలోకి వెళ్ళడం మొదలు పెడుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సమ్మర్లోనే టెంపరేచర్ పెరిగాక మీ మల్లె మొక్క పువ్వులు పూస్తుంది. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అయితే టెంపరేచర్ ముప్పై డిగ్రీల పైనే ఉంటుంది కదా, కాబట్టి ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్లో కూడా మల్లె మొక్క పువ్వులు బాగా పూస్తుంది. పువ్వులు ఎక్కువ పూయడానికి ముందుగా మీరు చేయవలసిన పని ఎక్కువ సన్లైట్, ఫుల్ డే సన్లైట్ పడే చోట మీ మొక్కను పెట్టుకోవాలి. సెకండ్ పాయింట్ ఏంటంటే టిప్స్ ప్రూన్ చేయాలి. కొమ్మ చివర్లా కట్ చేసి సాఫ్ట్ ప్రూనింగ్ చేస్తే మొక్కలో కొత్త కొమ్మలు ఎక్కువ వస్తాయి. కొత్త కొమ్మలు వస్తేనే ఆ ప్లేస్లో మనకి మొగ్గలు కూడా వస్తాయి కదా. ఇలా ప్రతి ఫ్లవరింగ్ సైకిల్ కంప్లీట్ అవ్వగానే మొక్కలో ఉన్న ప్రతి కొమ్మ చివర ఇలా టిప్స్ని ప్రూనింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రూనింగ్ చేసుకుంటే ఫిబ్రవరి నుండి అక్టోబర్, నవంబర్ వరకు కూడా మీ మల్లె మొక్కలో కొత్త చిగుర్లు, మొగ్గలు, పువ్వులు వస్తూనే ఉంటాయండి. ఇది వర్షాకాలం కాబట్టి మనం సాఫ్ట్ ప్రూనింగ్ చేసి ఎరువులు ఇవ్వగానే న్యూ గ్రోత్, కొత్త చిగుర్లు కూడా తొందరగా వచ్చేస్తాయి. ఏ మొక్కలో అయినా కొత్త చిగుర్లు, కొమ్మలు రావాలంటే ఇలా సాఫ్ట్ ప్రూనింగ్ చేయాలి. థర్డ్ పాయింట్ ఏంటంటే కొత్త చిగుర్లు మొక్కలో ఎప్పుడైతే వస్తాయో ఆ కొత్త చిగుర్లు తినడానికి ఈ వర్షాకాలంలో చీడపీడలు కూడా ఎక్కువ వస్తుంటాయి. ఎక్కువగా క్యాటర్ పిల్లర్స్, గొంగళి పురుగులు చిన్న చిన్నవి ఆకులు వెనకాల పట్టేసి ఆకుల్ని చిగుర్లని తినేస్తూ ఉంటాయి.
బటర్ఫ్లైస్ వర్షాకాలంలో ఆకుల వెనుక భాగంలో ఎగ్స్ పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటాయి. అవి చిన్న చిన్న క్యాటర్పిల్లర్స్గా మారి చిగుర్లన్నీ తినేస్తూ ఉంటాయి. గొంగళి పురుగులు మొక్కకు అస్సలు పట్టకుండా పది రోజులకు ఒకసారి నీమ్ ఆయిల్ మొక్క మీద స్ప్రే చేసుకుంటే మంచిది. ఒకవేళ గొంగళి పురుగులు మీ మొక్కకు పడితే ఇది ఎగ్జోడస్ అండి, చాలా బాగా పనిచేస్తుంది క్యాటర్పిల్లర్స్ పోవడానికి. ఒక ఎంఎల్ ఒక లీటర్ వాటర్లో కలిపి మనం మొక్క అంతా కూడా స్ప్రే చేసుకోవాలి. ఒక్కసారి స్ప్రే చేసేసరికి మొత్తం క్యాటర్పిల్లర్స్ అన్నీ వెళ్ళిపోతాయి. పక్క మొక్కలకు కూడా స్ప్రే చేసుకోండి, వాటికి కూడా పట్టకుండా ఉంటాయి. మొక్కలు కొత్త కొమ్మలు ఎలా వస్తాయో, వచ్చిన కొత్త చిగురుల్ని చీడపీడల నుండి ఎలా కాపాడుకోవాలో తెలుసుకున్నారు కదా. ఇప్పుడు మట్టిలో మొక్క మొదలు భాగం దగ్గర రూట్ ట్రీట్మెంట్ ఏమి ఇవ్వాలి, ఏ ఎరువులు ఇవ్వాలి కూడా తెలుసుకుందామండి. ఫోర్త్ పాయింట్ ఏంటంటే సాయిల్ని లూజ్ చేయాలి. ఇలా మట్టిని లూజ్ చేయడం వల్ల వేరు భాగానికి ఆక్సిజన్ బాగా సప్లై అవుతుంది, వేరు భాగం బలపడుతుంది, కొత్త రూట్స్ కూడా ఎక్కువ వస్తాయి. ఏ మొక్కకైనా పదిహేను రోజులకు ఒకసారి ఇలా సాయిల్ లూజ్ చేస్తే మంచిది. ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే Fertilizer. మొక్కకు ప్రూనింగ్ చేసాం, కొత్త చిగుర్లు రావాలంటే పోషకాలు కూడా అందించాలి కదా. మల్లె మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, కాల్షియం అన్నీ కూడా బాగా లభించే మంచి ఎరువులు ఇవ్వాలి. ఫస్ట్ ఒక రెండు వందల యాభై గ్రాముల నుండి మూడు వందల గ్రాముల వరకు వెర్మీ కంపోస్ట్ని మనం మొక్కకి ఇవ్వాలండి. కంపోస్ట్లో మొక్క కంపోస్ట్లో మొక్క ఎదుగుదలకు కావాల్సిన పోషకాలన్నీ ఉంటాయి. నెల రోజులకు ఒకసారి కంపల్సరీ మనం ఏదో ఒక కంపోస్ట్ని ప్రతి మొక్కకు ఇస్తూ ఉండాలి. ఇప్పుడు మెయిన్ Fertilizer ఏంటో తెలుసుకునే ముందు చిన్న విషయం చెప్పాలండి. మన దగ్గర అన్ని పువ్వుల మొక్కలు బాగా పూయడానికి కావాల్సిన fertilizers D A P, Epsom salt, potash, all mix cake. All mix cake అంటే mustard cake, groundnut cake, అలాగే నువ్వుల చెక్కలు, ఆవ చెక్కలు, వేరుశనగ చెక్కలు, నువ్వుల చెక్కలు ఈ మూడు కలిపి మీకు వస్తాయండి. ఇంకా బాగా ఎండిన cow manure, dry cow manure, అలాగే వెర్మి కంపోస్ట్ కూడా దొరుకుతాయి. ఎవరికైనా కావాలంటే వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా టేబుల్ రోజెస్, గడ్డి గులాబీలు ట్వంటీ ఫైవ్ కలర్స్ సేల్ చేస్తున్నాను. Twenty five colours cost five hundred rupees, free shipping అండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ నెంబర్కి మీరు నాకు మెసేజ్ చేస్తే ట్వంటీ ఫైవ్ కలర్స్ పిక్స్ పంపిస్తాను, పూర్తి డీటెయిల్స్ పంపిస్తాను. నాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మల్లెపువ్వులు బాగా పూయడానికి మెయిన్ ఫెర్టిలైజర్స్ ఏమి ఇవ్వాలో చూద్దామండి. ఇవి డిఏపి గ్రాన్యూల్స్. మొక్కకు ప్రూనింగ్ చేశాక కొత్త చిగుర్లు తొందరగా రావడానికి, వేరు భాగం స్ట్రాంగ్ అవ్వడానికి డిఏపి హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే డిఏపిలో నైట్రోజన్, ఫాస్ఫరస్ ఉంటాయి. నైట్రోజన్ వల్ల కొత్త చిగుర్లు తొందరగా వస్తాయి, ఫాస్ఫరస్ వల్ల వేర్లు స్ట్రాంగ్గా వస్తాయి. డిఏపి అర చెంచా తీసుకోవాలి. తర్వాత ఇది ఆల్మిక్స్ కేక్ పౌడర్ అండి. టూ స్పూన్స్ తీసుకుంటున్నాను. ఆల్మిక్స్ కేక్ అంటే ఇందులో mustard cake, groundnut cake, sesame oil cake, మస్టర్డ్ కేక్ అంటే ఆవ చెక్కలు మనందరికీ తెలుసు కదా. మస్టర్డ్ కేక్ మొక్కలకి ఇవ్వడం వల్ల పువ్వులు బాగా పూస్తాయని నేను మీకు చాలా వీడియోస్లో చెప్పాను. అందులోనూ మల్లె మొక్క పువ్వులు బాగా పూయాలంటే మస్టర్డ్ కేక్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఈ ఆవ చెక్కల్లో ఎన్పీకే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియంతో పాటు మైక్రోన్యూట్రియంట్స్, సూక్ష్మ పోషకాలు, సల్ఫర్, మెగ్నీషియం, జింక్ కూడా ఉంటాయి. పువ్వులు బాగా పూయడానికి మొక్కలకి ఇది చాలా అవసరం. తర్వాత వేరుశనగ చెక్కలు, గ్రౌండ్నట్ కేక్. దీంట్లో ఎన్పీకే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటాయి. ఇది ఇవ్వడం వల్ల కుండీలోని మట్టి సారవంతంగా మారుతుంది. నేలలో వేశారంటే ఆ ఏరియాలోని మట్టి సారవంతంగా అంటే ఫెర్టైల్గా మారుతుంది. తర్వాత ఇది సెసామే ఆయిల్ కేక్, నువ్వుల చెక్కలు. ఇందులో కూడా నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటాయి. ఇంకా మొక్కలో కొమ్మలు బలంగా రావడానికి అవసరమయ్యే కాల్షియం కూడా ఉంటుంది, జింక్ కూడా ఉంటుంది. ఈ మూడు చెక్కలు కలిపిన ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల ప్లాంట్కి ఓవరాల్గా పూర్తి న్యూట్రిషన్ అందుతుంది, పువ్వులు బాగా పూస్తాయి. ఈ చెక్కలన్నీ కలిపి పొడిగా చేసి నేను రెండు చెంచాలు తీసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక లీటర్ వాటర్ తీసుకుని అందులో ఈ అర చెంచా డిఏపి, రెండు చెంచాలు ఆల్ మిక్స్ కేక్ పౌడర్ని వేసుకోవాలి. డిఏపి ఇంకా ఆల్ మిక్స్ కేక్ పౌడర్ ఈ రెండు బాగా కలిపి ఇరవై నాలుగు గంటల పాటు దీన్ని మనం నీడలో పెట్టి ఉంచుకోవాలి. ఒక్కరోజు అంటే ఇరవై నాలుగు గంటలు అయిన తర్వాత ఈ విధంగా తయారవుతుంది Fertilizer. దీన్ని మనం వన్ is to one రేషియోలో డైల్యూట్ చేసి మళ్ళీ మొక్కలకు పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వాలి. పువ్వులు చాలా బాగా పూస్తాయి. ఒక వంతు ఫెర్టిలైజర్కి ఇంకొక వంతు నార్మల్ వాటర్ కలిపి డైల్యూట్ చేసాం కదా, దీన్ని మనం ఒక్కో లీటర్ ఒక్కో మొక్కకు ఇవ్వాల్సి ఉంటుంది. నేను నా దగ్గర ఉన్న రెండు మల్లె మొక్కలకు ఒక్కో లీటర్ చొప్పున ఇచ్చేస్తున్నాను. ఇలా ఈ Fertilizer మీరు సాఫ్ట్ ప్రూనింగ్ చేశాక నెలలో రెండు సార్లు అంటే పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వాల్సి ఉంటుంది. పువ్వులు చాలా బాగా పూస్తాయి. ఒకవేళ మీరు ఇలా లిక్విడ్ రూపంలో కాకుండా సాలిడ్ రూపంలో ఇవ్వాలి అనుకుంటే ఫస్ట్ కుండీలో ఉన్న మట్టిని లూజ్ చేయాలి. ఆ తర్వాత అర చెంచా డిఏపి, అలాగే ఒక చెంచా ఆల్ మిక్స్ కేక్ పౌడర్ ఇలా మట్టిలో వేసేసి మొక్క మొదట్లో తర్వాత వాటరింగ్ చేసేస్తే సరిపోతుంది. ఇలా మీరు పదిహేను రోజులకు ఒకసారి ప్రతి మల్లె మొక్కకు ఇవ్వాల్సి ఉంటుంది. Okay friends, that's all for today. Video మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి హై పాయింట్స్ కూడా ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.